Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి. సో దీనికి రీజన్స్ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, మనం విజయవాడలో ఉన్నాం. సో ఈ వరదలు, ఇది మా ఏరియాకి అయితే వరదలు రాలేదు. ఈ వీడియో అయితే ఎవ్వరూ స్కిప్ చేయకండి. అంటే మా వాళ్ళు, అంటే మనకి అయిన వాళ్ళు ఉంటారు కదా, మా వాళ్ళు వరదల్లో చిక్కుంటే మేము ఎలా వెళ్ళాము ఏంటి, వాళ్ళ నుంచి అస్సలు మాకు ఫోన్ ఇన్ఫర్మేషన్ కూడా లేదండి. టెన్షన్ ఉంటుంది కదా, మన వాళ్ళు మన రక్త సంబంధీకులు అంటే మనం కష్టంలో వచ్చిన సహాయమే గ్రేట్ అండి. ఎందుకంటే సుఖాల్లో ఎవరు వచ్చారనేది అనవసరము, కష్టంలో ఎవరు వచ్చారనేదే మనకి ముఖ్యము. అలాగే రక్త సంబంధీకుల్ని మనము సుఖాల్లో కలుసుకోకపోయినా కష్టాల్లో అనేది మనం ముందుకు అడుగేయాలండి. సో నాకు తెలిసిన నీతి అయితే అది. సో ఎవరు మా వాళ్ళు ఎవరు చిక్కుకున్నారు, మేము ఏం చేశాము, ఎలా వెళ్ళాము అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసరికి మా ట్యూస్డే అనుకుంటండి, ఆ రోజు ట్యూస్డే అనమాట. సో పొద్దున్నే మాకైతే వాటరు సండే వర్షం పడింది చూసారా, సాటర్డే నైట్ అంతా పడింది. సాటర్డే సండే అప్పుడు కొంచెం రోడ్ల మీద అయితే నీళ్లు నిలిచాయి అనమాట. ఇది మా గేట్ దగ్గర. తర్వాత నార్మల్గా వెళ్ళిపోయింది. మాది సత్యనారాయణపురం ఏరియా. అయితే సింగినగర్లో ఉన్నారండి మా చుట్టాలు, మా సిస్టర్ వాళ్ళు సింగినగర్లో ఉన్నారు. అలాగే మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయి వాళ్ళు కూడా సింగినగర్లో ఉన్నారనమాట. అలాగే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఒక ఆయన ఉన్నారు సింగినగర్లో. అలాగే అమరావతి కాలనీలో, అంటే అటు న్యూ ఆర్ఆర్పేట దాటాగా అమరావతి కాలనీలో మా ఓన్ బ్రదర్ వాళ్ళు ఉన్నారు, మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళందరూ కొంచెం ఫోన్స్, మా సిస్టర్ వాళ్ళు ఫోన్స్ అవైలబుల్గా ఉన్నాయి, అంటే వాళ్ళది అప్పటికి ఆ ఛార్జింగ్ ఉంది, సమ్ ఇన్వర్టర్ ఏదో ఉన్నట్టుంది. సో వాళ్ళ నుంచి అయితే కమ్యూనికేషన్ అయితే ఉంది. అయితే మా అన్నయ్య వాళ్ళ నుంచి పూర్తిగా కమ్యూనికేషన్ అయితే కట్ అయిందండి. అంటే ఫోన్స్ అన్ఎక్స్పెక్టెడ్గా అసలు సండే మార్నింగ్ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా వరదలు అయితే వచ్చేసాయటండి. అసలు చాలా ఇబ్బంది పడ్డారు. దట్టు ఏంటంటే చిన్న పాప ఉంటుంది మా అన్నయ్య వాళ్ళకి, చిన్న పాప అనమాట, త్రీ ఇయర్స్ పాప. సో అంటే పిల్లల పెద్దవాళ్ళ అని కాదు, కష్టం వస్తే ఎవరైనా ఒకటే కానీ. సో ఆ టెన్షన్ అయితే ఎక్కువైంది మాకైతే. సో ఫోన్ చేస్తే అదే కొంచెం ఛార్జింగ్ ఉన్నంతసేపు మాట్లాడారనమాట, పర్లేదు మేమైతే వచ్చేయమన్నాం మా అన్నయ్య వాళ్ళని. కాకపోతే అక్కడ వచ్చే ఛాన్స్ పడవలు అవి ఉన్నాయి కానీ లోపలికి కొన్ని ఏరియాస్లోకి అయితే పడవలు అది వెళ్ళలేదండి. ఇంకా ట్యూస్డే ఇంకా భయం వేసి సరే అక్కడ సిచ్యువేషన్ యువతల నుంచి చూద్దాం, పడవలు ఏమన్నా ఉంటే లోపలికి పంపిద్దాం వీళ్ళ అడ్రస్ చెప్పి అన్నట్టుగా నేను మా హస్బెండ్ అయితే వెళ్ళామండి. ఫస్ట్ అయితే మేము అటు సింగ్నగర్ వైపు బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్ళాం. అంటే మా సిస్టర్ వాళ్ళు ఉన్నారు కదా సింగినగర్లో, సో బోట్ ఏమన్నా మాట్లాడదామా అని మా సిస్టర్ వాళ్ళకి ఫోన్ చేస్తే వద్దు పర్లేదు, మేము పైన ఫస్ట్ ఫ్లోర్ కదా, కింద వాటర్ వచ్చాయి కానీ వద్దులేండి, రేపు ఒకవేళ తగ్గితే మేమే వస్తామన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇటువైపు కట్టవైపు వచ్చామండి. బుడమేరు కట్ట ఉంటుంది చూసారా, ఆ కట్ట వైపు ఇంకా లోపల వైపు నడుచుకుంటూ వచ్చి ఇక్కడ మనకి ఆటోలు అవి అయితే గవర్నమెంట్ ప్రెస్ దాకా అలౌ చేశారండి. మా ఇంటి దగ్గర నుంచి గవర్నమెంట్ ప్రెస్ దాకా ఆటోలో అయితే వెళ్ళాం. వెళ్ళి ఇంకా అక్కడ ఆటో దిగగా అసలు సిచ్యువేషన్ చూస్తే అండి నిజంగా అసలు సగం నుంచే మాకు ఆటోలోంచే వాళ్ళని చూస్తే ఎలా ఉందంటే మనకి పుష్కరాల టైంలో కృష్ణానదిలో స్నానం చేసి వస్తారు కదా అలా అన్నమాట. అసలు నాకైతే మనం టీవీలో న్యూస్లో చూసింది వేరును, డైరెక్ట్గా చూసింది వేరు కదా. నిజంగా చాలా బాధ అనిపించిందండి. కొంతమంది అయితే అలాగే నీళ్ళల్లో ఈదుకుంటూ వచ్చేసారనమాట. అంటే నీళ్ళల్లో నడుచుకుంటూ, అంటే ఏమో రేపటికి ఇంకా పెరుగుతుందేమో, వరద ఇంకా పెరుగుతుందేమో, కానీ అక్కడున్న వాళ్ళకి కొంచెం ఆ నీళ్ళ గురించే తెలుసు కానీ న్యూస్ తెలియదు కదా. మనం చూస్తూనే ఉన్నాం కదా ఇంకా లెవెల్స్, వాటర్ లెవెల్స్ కృష్ణా బ్యారేజ్లో, ప్రకాశం బ్యారేజ్లో పెరగచ్చని కొంతమంది, గేట్ పగిలిందని కొంతమంది, ఇంకా రెండు తుఫాన్లు ఉన్నాయని అలా మనం కా చూస్తున్నాం కాబట్టి మనకి ఇంకా యువతలు ఉన్న వాళ్ళకి టెన్షన్ పెరుగుతుంది కదా. సో ఆ టెన్షన్ ఒకటి. అసలు నిజంగా లైవ్లో చూస్తే అండి చాలా బాధేసింది పాపం. ఇళ్ళలో సామాన్లు గీమాన్లు మొత్తం కొట్టిపోయి అసలు మనుషులు బ్రతికితే చాలురా దేవుడా అన్నట్టు బయటకు వచ్చారండి కొంతమంది అయితే. వాళ్ళకి వాటర్ అయితే బాగా వచ్చాయండి, నడుము పై దాకా వచ్చాయి. అయినా ఇంకా అలాగే ఇంకా ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని యువతలకు వచ్చినట్టు ఉందండి వాళ్ళు పాపం. అంటే కింద హౌసెస్ ఉంటాయి కదా, ఏ సోర్సు లేకుండా రేకుల షెడ్ ఇళ్ళు అలాంటివి ఇళ్ళు కూడా కొట్టిపోయాయి. ఇదిగో ఇక్కడ చూడండి బుడమేరు, మామూలుగా అటువైపు మనం బ్రిడ్జ్ వైపు వెళ్తే అసలు కిందకు ఉంటాయి నీళ్ళు అనమాట. ఈ నీళ్ళు చాలా కిందకు ఉంటాయి. ఇది సింగ్నగర్ బ్రిడ్జ్ అనమాట. కానీ అసలు ఆ రోజు ఆ వాటర్ కలర్ చూడండి ముందర అసలు. నేను మా వారైతే అదంతా నడుస్తున్నాం. సరే నేను షూట్ ఎందుకు చేశానంటే సిచ్యువేషను చూపించడానికి మాత్రమే, అక్కడ ఏదో వీడియో కోసమో దేనికోసం వెళ్ళలేదు. సో సిచ్యువేషను మనకి తెలుస్తుందని వెళ్ళాం. సరే వెళ్ళాం కదా అని నేను షూట్ చేశానన్నమాట. కానీ నిజంగా అండి ఒక్కటి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే గవర్నమెంట్ మాత్రం సాయశక్తుల హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ తన లెవెల్ బెస్ట్గా అయితే ట్రై చేసిందండి. నేనైతే చెప్తున్నాను, అంటే ఏ పార్టీకి నేను ఎగెనెస్ట్ కాదు, ఏ పార్టీకి నేను ఫర్రు కాదు, నార్మల్గా చెప్తున్నాను. ఎందుకంటే ఈ ఫ్లడ్స్, ఎర్త్క్వేక్స్ ఇవన్నీ కూడా నేచర్వి కదండి, అవి డైరెక్ట్గా మనం ఏమీ చేసింది ఎవరో ఏదో చేసింది కాదు. కానీ ఆ టైంలో ఇమీడియట్గా స్పందించడం అనేది చాలా గ్రేట్ అండి. ఇదిగోండి ఇది మా అన్నయ్య వాళ్ళ సందు. అంటే మా అన్నయ్య వాళ్ళ సందు అవతల కనిపించేదండి. ఆ సందుకి ఇటు రోడ్డుకి మధ్యలో ఒక కెనాల్, అంటే చిన్న కాలువ లాంటిది ఉంటుంది.
కనిపిస్తుంది కదా, ఆ కాలవ దాటటానికి ఇటువైపు ట్రాక్ ట్రాక్ దగ్గర నుంచి అటువైపు ఒక చెట్టు ఉంటే వాళ్ళ రోడ్డుకి ఆ చెట్టుకి ట్రాక్కి మధ్యలో వాళ్ళు కర్రల్లాగా ఒక నిచ్చెన లాంటిది కట్టుకున్నారండి. తర్వాత ఆ కాలవ దాటాక, అంటే కాలువ అంటే బాగా లోతుంటుంది కదా, కాలవ దాటాక వాళ్ళ సందులోకి వెళ్ళడానికి వరద నీళ్ళు అనమాట. కానీ నిజంగా వాళ్ళ సందులో వాళ్ళు కూడా పాపం చాలా ఇబ్బంది పడ్డారు. అంటే జెంట్స్ వాళ్ళు బయటకు వస్తున్నారు, వచ్చి యువతలకు వచ్చి వాటరు కానీ పాల ప్యాకెట్స్ కానీ అవన్నీ యువతల ట్రాక్ వైపు వచ్చి ఎవరెవరికి ఎన్ని కావాలో అన్ని రెండు మూడు ఫ్యామిలీస్కి కలిపి ఒకళ్ళు అన్నట్టు వచ్చి అలా తీసుకెళ్తున్నారండి. కానీ నిజంగా మనమైతే అంటే వరదలు రాని వాళ్ళు ఇంట్లో కూర్చుని టీవీ చూసాం. కానీ అదిగోండి అది మా అన్నయ్య వాళ్ళ హౌస్ అయితే ఫుల్ ఫస్ట్ ఫ్లోర్, అంటే వాళ్ళది first floor G plus one కాదు, పైన నార్మల్ డాబా, కింద కార్ అది కూడా మునిగిపోయిందండి. వాళ్ళు ఎదురుగుండా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు ఉన్నారనమాట. మేమేంటంటే సరే ఒకసారి సిచ్యువేషన్ చూసినట్టు అవుతుంది, ప్లస్ ఒకసారి కనుక్కుందాం పడవలు ఏమన్నా ఉంటే మన వాళ్ళు ఇంకా ఉన్నారు కదా వాళ్ళకైనా పంపిద్దామని. అక్కడ ఇదిగోండి రిటర్న్ వస్తున్నాం మేము. చూసి ఒక ఆయన మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఒక ఆవిడ ఉన్నారు, వాళ్ళ హస్బెండ్ మా వారితో పాటు నడుస్తున్నారు చూసారా ముందర, ఆయన అనమాట. ఆయన ఫోన్ తీసుకుని ఏమండి నేను దిగి వెళ్తానని చెప్పేసి ఆయన పాపం ఫోన్ ఆయన తీసుకుని వెళ్ళి అక్కడ మా బ్రదర్ వాళ్ళతో ఫోన్ మాట్లాడిచ్చారండి. ఫోన్ మాట్లాడాక నేనైతే ప్రశాంతంగా ఉన్నాను కొంచెం. అయితే రమ్మన్నాం మేము, వాటర్లో ఇలా తీసుకొచ్చేస్తాం రండి అక్కడికి వెళ్ళి మా ఇంటికి వెళ్ళిపోదాం అంటే సరే మా అన్నయ్య కూడా రాలేదన్నమాట. వద్దులే అంటే సందులో అందరూ ఉన్నారు కదా, తొందరగా ఏంటంటే ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అన్న ఆలోచన ఒకటిను, ప్లస్ ఏంటంటే ఆ నీళ్ళల్లో వచ్చేస్తే ఇంకో పాయింట్ కూడా ఏంటంటే అండి, ఈ టైంలోనే అసలు అనకూడదు, కొంతమందికి సెన్స్ ఉంటుందో ఉండదో తెలియదు, ఈ టైంలో మీరు న్యూస్లో చూసే ఉండుంటారు, దొంగతనాలకు కూడా వెనకాడలేదండి కొంతమంది. నిజంగా అసలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని అందరూ అలాగా బాధపడుతుంటే ఈ టైంలో దొంగతనాలకు కూడా ట్రై చేశారట. అసలు వాళ్ళు ఏంటంటే మా అన్నయ్య వాళ్ళు నైట్ టైము జెంట్స్ అందరూ ఇంకా ఆ సందులో వాళ్ళందరూ డాబాల మీద కూర్చుని ఇంకా అలాగా ఉండడము. ఏముందండి వాళ్ళు ఏం దొరకకపోయినా ఏదో ఒకటి చేసేసి అయినా వెళ్తారు కదా, రోజులు బాగాలేదు కదా. సో అలా మెలకుగా ఉండడం, పిల్లల్ని ఆడవాళ్ళని పడుకోమంటాం, తర్వాత తెల్లారి వీళ్ళు పడుకోవడం. ప్లస్ ఇంకోటి ఏంటంటే పవర్ లేదు, కమ్యూనికేషన్ రాదు. నిజంగా అక్కడ సిచ్యువేషను పడ్డవాళ్ళు రాజు లేదు పేద లేదు ఎవ్వరు లేదండి, అందరికీ నరకమే కనపడింది పాపం నిజంగా. కానీ గవర్నమెంట్ చూసారా అక్కడ డ్రోన్స్ ద్వారా ఫుడ్ అయితే ఫుడ్, పాలు, వాటర్ అయితే నిజంగా చెప్తున్నానండి ఒక్కళ్ళకు ఇద్దరికి కొంతమంది అందకపోవచ్చు, నేను ఆ వీడియోస్ కూడా చూశాను. కానీ ఎవ్వరూ హండ్రెడ్ పర్సెంట్ లోపలికి వెళ్ళిపోయి ఇప్పుడు ఆ మనుషులు యువతలకు వచ్చే ఛాన్స్ లేదంటే ఈ మనుషులు కూడా లోపలికి వెళ్ళే ఛాన్స్ లేదనే కదండి.
పడవలు అవన్నీ కూడా వెళ్ళలేని పొజిషన్లో ఏమన్నా అందలేదేమో కానీ వీళ్ళు మా బ్రదర్ వాళ్ళు, మా సిస్టర్ వాళ్ళు చెప్పడం ఏంటంటే మా పాలు, పిల్లలకి పాలు, అలాగే water bottles, food, morning tiffin, afternoon lunch అవన్నీ కూడా అందాయటండి. కాకపోతే ఏంటంటే మనకి రిలేటివ్స్కి వాళ్ళకి మనకి బాధగా ఉంటుంది, అయ్యో వాళ్ళు అక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు, టెన్షనే కదండి. That power కూడా లేదు. అది అలా అయితే మేము వెళ్ళొచ్చాము. కొంచెం వెళ్ళొచ్చాక ప్రశాంతంగా అనిపించింది.